హే గైస్, మేకప్ వేసుకునేటప్పుడు చివరిలో చేసుకునే బ్లష్ అంటే మీ అందరికి ఇష్టం కదా, నాకు కూడా. బట్ మార్కెట్లో దొరికే ప్రోడక్ట్స్ వల్ల మన స్కిన్ పాడవుతుంది. అదే న్యాచురల్ అయితే సూపర్ కదా. ఎస్, మరి రెడీ చేసేద్దామా? బీట్రూట్ను బాగా కడిగి ముక్కలుగా చేసి నీటిలో ఉడికించండి. ఉడకబెట్టిన బీట్రూట్ చల్లారనిచ్చి తొక్క తీసి దాని గుజ్జును తీయాలి. ఆ గుజ్జులో కొన్ని చుక్కలు గ్లిజరిన్ కలపండి. అంతే, బీట్రూట్ బ్లష్ రెడీ అయిపోతుంది. మీరు బీట్రూట్ బ్లష్లో తేనె, అలోవెరా జెల్ లేదా విటమిన్ ఈ ఆయిల్ వంటి ఇతర సహజ పదార్థాలను కూడా కలుపుకోవచ్చు. తయారు చేసిన మిశ్రమాన్ని చిన్న శుభ్రమైన కంటైనర్లో నింపి రిఫ్రిజిరేటర్లో నిల్వ చేయండి. బీట్రూట్ మీ చర్మానికి సహజమైన పింక్ గ్లో ఇస్తుంది. ఈ బ్లష్ అప్లై చేసే ముందు మీ ముఖాన్ని శుభ్రం చేసుకోవాలి. మీరు మీ వేళ్ళు లేదా బ్రష్ సహాయంతో మీ ముఖంపై ఈ క్రీమ్ను అప్లై చేసుకోవచ్చు. తర్వాత 15 నిమిషాలు ఉంచి ఫేస్ వాష్ చేసుకోవాలి. ఇలా తరచుగా చేయడం వల్ల మీ ముఖంపై న్యాచురల్ బ్లష్తో పాటు మీ ముఖం తెల్లగా మెరిసిపోతుంది. ఎందుకంటే బీట్రూట్ బ్లష్ పూర్తిగా సహజమైనది. అంతేకాకుండా దీని తయారీలో ఎలాంటి హానికరమైన రసాయనాలు మనం ఉపయోగించలేదు.